బయట క్రంచీగా, లోపట సాఫ్ట్గా Fluffy dosa. ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టుకోవాలి. పెనం హీట్ అయ్యాక ఆయిల్ పోసేసుకోవాలి. స్ప్రెడ్ చేయకూడదు, ఇలా పోసేయాలి. ఇప్పుడు మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న పిండి ఇలా చేసేసుకోవాలి. ముందుగా తయారు చేసుకున్న పిండిని ఇలా పోసేసుకోవాలి. స్ప్రెడ్ చేయొద్దు. ఫ్లఫీగా రావాలంటే ఇలా చేయాలి. ఇప్పుడు ఆయిల్ ఇలా చుట్టూరుగా పోసేసుకోవాలి. ఇప్పుడు దీని మీద కొద్దిగా కారం చల్లుకోవాలి. ఇలా చల్లుకోవాలి. టేస్ట్ కోసం ముందే సాల్ట్ వేసేసాం, అవసరం లేదు. ఒక్కసారి ఇలా చూసుకోవాలి, ఇంకా కాలలేదు. ఇప్పుడు ఇలా మెల్లిగా అని ఇలా తీసేయాలి. తీసి ఇలా వేసేసేయాలి. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఆయిల్ పోసేసుకోవాలి రౌండ్గా ఇలా పోసేయాలి. ఇప్పుడు తిప్పుకున్న సైడ్ కూడా కొద్దిగా కారం చల్లుకోవాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి తిప్పేసుకోవాలి. ఇప్పుడు పర్ఫెక్ట్. కొంచెం వెనకాల మనకు కాలాలి కదా కొంచెం. ఇప్పుడు ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఇలా ఎలాంటి చట్నీ అవసరం లేదు, ఈజీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు.